Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. క్రైస్తవంలో భక్తి పేరు మీద వ్యాపారం బాగా సాగడానికి ఉపకరిస్తున్న అతిపెద్ద మూఢనమ్మకం యేసు రెండో రాకడ. నిత్యము కూడా పాస్టర్లు సువార్త కూటాల్లోనూ చర్చిల్లోనూ సామాన్య క్రైస్తవుల్ని భయపెడుతూ ఊదరగొడుతూ చెప్పేది ఏమిటంటే, ఆయన రాకడ సమీపించి ఉన్నది, ఆయన రెండో రాకడికి ఎంతో సమయం లేదు, మీరందరూ రెండో రాకడికి సిద్ధపడి ఉండాలి, మీరు మారు మనసు పొంది మీ పాపాలన్నీ ఆయనలో ఒప్పుకొని మీ పాపాలని యేసు రక్తంతో కడిగివేయమని ఆయన ముందు వేడుకుంటే తప్ప మీకు పాప క్షమాపణ లేదు, అలా చేస్తే తప్ప మీకు పరలోక ప్రవేశం లభించదు, నిత్య నరకంలోకి పోతారు, మీకు ఏది కావాలో ఎంచుకోండి, త్వరపడండి అని చెప్పి భయపెడుతూ ఉంటారు. యేసు రెండవ రాకడ గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే ముందుగా ఆయన మొదటి రాకడని రుజువు చేయాల్సిన బాధ్యత పాస్టర్ల మీద ఉంది. యోహాను సువార్త ప్రారంభ వచనాల్లో కొన్ని తికమక వాక్యాలు, అయోమయ వచనాలు కనిపిస్తాయి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను. ఇలాగా యోహాను సువార్త ప్రారంభమవుతుంది. ఆది యందు వాక్యం ఉండెను అంటే ఏమిటంటే క్రైస్తవులు వాక్యము అంటే యేసు అని అర్థం చెబుతున్నారు. ఆది యందు వాక్యం ఉండెను అంటే ఆది యందు దేవుడితో పాటు యేసు కూడా ఉన్నాడని చెప్పి క్రైస్తవుల వాదం. లివింగ్ బైబిల్ విషయానికి వెళ్తే లివింగ్ బైబిల్లో వాక్యము అన్నదాన్ని తీసేసి డైరెక్ట్గా యేసునే చేర్చడం జరిగింది. In the beginning anything else existed, there is Christ with God అని చెప్పి లివింగ్ బైబిల్ చెబుతాం యోహాను సువార్త. అంటే ఆది యందు యేసు దేవుడితో పాటు ఉన్నాడని, ఆది యందు యేసు దేవుడితో పాటు ఉన్నాడని చెబుతున్న సువార్తలో మరి పాత నిబంధనలో యెహోవా చేసిన దుర్మార్గాలన్నింటిలో యేసుకి పాత్ర ఉందని, అతని పాలు ఉందని ఒప్పుకుంటారా? పాత నిబంధనలో యెహోవా కొంతమంది భక్తులకి దర్శనమిచ్చినట్టుగా కథనాలు ఉన్నాయి. యేసు కూడా కనిపించాడు అప్పుడే అని చెప్పి వాళ్ళు ఒప్పుకుంటారు.
అసలు పాత నిబంధనలో యేసు ఉన్నాడని ఒప్పుకోవడం క్రైస్తవులకి ఆత్మహత్య సదృశం. ఎందుకంటే పాత నిబంధనలో బైబిల్ దేవుడు రక్తపు టేర్లు పారించాడు. 28,27,364 మంది ప్రాణాలు పోవడానికి బైబిల్ దేవుడు కారణం అని చెప్పి కొంతమంది లెక్కలు తీశారు. దానికి రెఫరెన్సులు కూడా ఈవేళ మనకు అంతర్జాలంలో దొరుకుతున్నాయి. బైబిల్ రెఫరెన్సులు అంటే దేవుడు నిజంగా ఉన్నాడని చంపాడని రెఫరెన్సులు కాదు నేను చెబుతాను. అసలు పాత నిబంధనలో యేసు అన్న పేరే ఎక్కడా కనిపించదు. కొత్త నిబంధనలో యెహోవా అన్న పేరే కనిపించదు. అయినప్పటికీ పాత నిబంధనలో యేసు ఉన్నాడని చెప్పడానికి ఎక్కడెక్కడో వచనాలను తీసి జీళ్లపాకంలాగా వాటిని మేకులు కేసు కొట్టి రకరకాల అర్థాలు తీస్తూ ఉంటారు క్రైస్తవులు. మరి ఆది యందు యెహోవాతో పాటే యేసు ఉంటే ఆయన ముందు నుంచి ఉన్నట్టే. మరి సువార్తల దగ్గరికి వచ్చేటప్పటికి యేసు మరియకి పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించగా పుట్టాడని చెప్పి సువార్తలు చెబుతున్నాయి. అసలు ఆత్మలు ఉండడం, ఆత్మలో ఆడమగ ఉండడం, ఆ ఆత్మలు మనుషులకు కడుపులు చేయడం శాస్త్రీయ దృక్పథంతో చూసినట్లయితే, ఇంకా చెప్పాలంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 51AH ప్రకారం మనం పరిశీలన దృష్టితో కనుక చూసినట్లయితే అది సాధ్యం కాని పని, అయ్యే పని కాదు అని మనకు అర్థమవుతుంది. పోనీ నిజంగా మాట వరుసకి పరిశుద్ధాత్మ వల్ల మరియకి యేసు జన్మిస్తే యేసు కొత్తగా జన్మించడం ఏమిటి? ఆది యందు దేవుడితో పాటు ఉన్నాడు, మళ్ళీ కొత్తగా జన్మించడం ఏమిటి? అంటే సువార్తల్లో యేసు జన్మించి ఉన్నట్లయితే అదే రెండో రాకడ అవ్వాలి. ఆయన చచ్చిపోయి మూడో రోజున లేచి పునరుద్ధానుడై పరలోకానికి వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తాడు, పాపుల్ని రక్షిస్తాడని చెబుతున్నారంటే ఇది మూడో రాకడ అయ్యి ఉండాలి. సరే, ఇవన్నీ ఇలా ఉంటే అసలు ఈ రెండో రాకడ గురించి సువార్తలు ఏం చెబుతున్నాయి? సువార్తలను కనుక యేసు రెండో రాకడ గురించి నిశిత దృష్టితో పరిశీలించినట్లయితే పరస్పర విరుద్ధాంశాలు అనేకం కనిపిస్తాయి. యుద్ధముల గూర్చి, యుద్ధ సమాచారాల గూర్చి వార్తలు వస్తాయి. రాజ్యం మీదకి రాజ్యం లేచును, కరువులు భూకంపాలు సంభవిస్తాయి ఆయన వచ్చేటప్పుడు. కానీ ఒకచోట ఉంటే ఆయన వచ్చినప్పుడు ఈ భూమి మీద ఉన్న కృత్యములన్నీ లయమైపోవును, నక్షత్రములు రాలును, ఆయన మేఘారూఢుడై వచ్చును, ఆయన దూతలు నలుదిక్కుల నుంచి యేసును అంగీకరించిన వాళ్ళని అందరినీ పోగు చేతురు. ఎందుకు పోగు చేస్తారు? పరలోకానికి తీసుకెళ్ళడానికి. అసలు భూమి మీద ఉన్న కృత్యములన్నీ లయమైపోవడం ఏమిటి? ఆకాశ నక్షత్రాలు రాలడం ఏమిటి? అసలు నక్షత్రాల సైజు సువార్తకారులకు తెలుసా? ఆయన మేఘారూఢుడై రావటం ఏంటి? అసలు మేఘాలు భూమి నుంచి ఎంత ఎత్తు వరకు ఉంటాయో సువార్తకారులకు తెలుసా? ఆ పుస్తకాలు రాసిన వాళ్ళకి. మేఘారూఢుడై పరలోకం నుంచి ఎలా వస్తాడు? అసలు మేఘాలు ఉంటాయా కొంత ఎత్తుపోతే? మళ్ళీ వీటికి విరుద్ధంగా ఆయన దొంగ వలె వచ్చును, నిరంతరము కనిపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి ఆయన. ఇంకో చోట ఏం చెబుతాడు? ఇవన్నీ తరము గడవక ముందే జరుగును అంటాడు. అంటే ఈ ఒక తరం గడవక ముందే ఇవన్నీ జరుగుతాయి అన్నాడు. ఈ వేళకి 40-50 తరాలు గడిచిపోయాయి యేసు పుట్టాడని చెబుతున్న కాలం నుంచి. పైగా ఇంకో మాట ఎక్కడ కనిపిస్తుంది విరుద్ధంగా? సువార్తకారులే చెప్పారు, ఆ దినము ఎప్పుడు వచ్చునో దేవునికి తప్ప దేవదూతలకు కానీ కుమారుడికి కానీ తెలియదని చెప్పి కూడా సువార్తలు చెబుతారు. అంటే యేసు రాకడ గురించి సూచనలు చెప్పమంటే మీరు ఎందుకు అడుగుతున్నారు సూచనలు అని చెప్పి కూడా ఆయన అడిగిన సందర్భం ఉంది. అంటే వీటన్నిటినీ కనుక పరిశీలించినట్లయితే ఇంగిత జ్ఞానం ఆమోదించలేని పరస్పర వైరుధ్యాలతో కూడిన కథనాలు యేసుకు సంబంధించి బైబిల్లో అనేకం కనిపిస్తున్నాయి. ఆ కనిపిస్తున్న వాటికి అదనంగా క్రైస్తవుల పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాల కారణంగా మరిన్ని సందేహాలు తలెత్తుతున్నాయి. ఈవేళ యేసు రెండో రాకడ అనే కాన్సెప్ట్ కనుక లేకపోయినట్లయితే పాస్టర్లు దశమ భాగాల పేరు మీద దోచుకోవడానికి అవకాశం ఉండేది కాదు. మిషనరీల అమాయకుల్ని క్రైస్తవ మతంలోకి లాగే అవకాశం ఉండేది కాదు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే అని చెప్పి పాస్టర్లు చక్కగా సామాన్య క్రైస్తవులకు బోధిస్తూ ఉంటారు. వాళ్ళు మటుకు మేకప్లు వేసుకుని, సూటు వేసుకుని, టై కట్టుకుని, ఏసీ కార్లలో వచ్చి పెద్ద పెద్ద భవంతుల్లో విలాసవంతమైన జీవితం గడుపుతూ సామాన్య భక్తుల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని చెబుతారు. పరలోక రాజ్యం మీదే, మాది కాదని చెబుతారు. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అని చెప్పి నీతులు చెబుతారు. మరి మీరు లక్షలు కోట్ల రూపాయలు ఎలా వెనకేసుకోగలుగుతున్నారు? ఈ కబుర్లు చెప్పే పాస్టర్లు మీరు పరలోకానికి వెళ్ళరు, నరకానికే వెళ్తారని ఒప్పుకుంటారు. ఈ విషయం మీద క్రైస్తవ పాస్టర్లలో కూడా అధికంగా సంపాదించే వాళ్ళ మీద అసూయపడే పాస్టర్లు చాలామంది ఉన్నారు. మాబోటి వాళ్ళు ఇలాంటి వీడియోలు చేస్తే విరుచుకు పడడంలో పాస్టర్లు అందరూ ముందుకు వస్తారు, కానీ మళ్ళీ వాళ్ళలో వాళ్ళకి పడదు. వాడు ఎక్కువ సంపాదిస్తున్నాడు, వాడు ఎక్కువ మాయకౌరులు చెప్పి జనాలను ఆకట్టుకుంటున్నాడు అని చెప్పి వాళ్ళలో వాళ్ళకి వ్యక్తిగత కక్షలు చాలా ఉన్నాయి. మనం యూట్యూబ్లో పాస్టర్ల వీడియోలు గమనిస్తే ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. నాస్తికుల విషయానికి వస్తే పాస్టర్లు అందరూ ఒకే తాటి మీదకి వస్తారు, కానీ వేలాది శాఖలుగా విడిపోయి ఎవరి దుకాణం వాళ్ళు పెట్టుకున్న పాస్టర్లు వ్యక్తిగతంగా మటుకు తమదే అసలైన క్రైస్తవం అని చెప్పుకుంటూ, తాము చెప్పిందే నిజమైన బోధ అని చెప్పుకుంటూ ఇతర క్రైస్తవ శాఖలన్నీ నామకార్థ క్రైస్తవులని ఎందుకు చెబుతున్నారు? అసలు యేసు రెండో రాకడనేది అబద్ధం అని మీకు అనిపించట్లేదా? నిజాయితీగా ఆలోచించుకోండి. అసలు పరలోకం అనే కాన్సెప్టే అశాస్త్రీయం అని చెప్పి ఒక పక్కన మన ఇంగిత జ్ఞానం చెబుతుంటే, పరలోకం నుంచి యేసు వస్తాడు, మేఘారూఢై వస్తాడు, ఆయన వచ్చేటప్పటికి మీరు మారు మనసు పొందకపోతే పరలోకానికి మీరు వెళ్ళలేరు, నిత్య నరకాగ్నికి వెళ్తారని చెప్పడం ప్రజల్ని మోసం చేయడమా కాదా? పాస్టర్లు నిజాయితీగా ఆలోచించుకోండి. అట్ the same time సామాన్య భక్తులు కూడా, అంటే క్రైస్తవులు కూడా బైబిల్ను చదవకుండానే సంకలో పెట్టుకుని చర్చిలకు వెళ్తూ పాస్టర్లు చెప్పిందే నిజమనుకుంటున్న వాళ్ళు యేసు రెండో రాకడలో వాస్తవం ఉందా లేదా, దీని గురించి బైబిల్ ఏం చెబుతోంది, ఇందులో విరుద్ధాంశాలు ఉన్నాయా లేదా అని ఒక్కసారి పరిశీలించి ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేస్తే ఇదంతా బూటకం అని తేలుతుంది. ఆలోచించండి. నమస్కారం.